హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే recipe egg chicken chapati roll అండి. ఇదిగోండి, గోధుమ పిండిలో ఉప్పు నూనె వేసి కలుపుకున్నాను. చపాతీ పిండి, చికెన్ ముక్కలు, కూరలో ముక్కలు తీసుకున్నానండి. లేకపోతే మామూలుగా ఉడకబెట్టుకుని ఉప్పు కారం వేసుకున్నాను. కూరలో ముక్కలు అయితే మీకు దానికి ఉప్పు కారం మసాలా అన్నీ పట్టి బాగుంటాయి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, ఒక గుడ్డు. చపాతీ చేసుకోవాలండి. పెద్ద చపాతీ పాముకోవాలి. చపాతీ పాముకున్నాం కదండి. చపాతీని కాల్చుకోవాలి. చపాతీని కాల్చుకున్నాం, తిప్పుకుందాం. ఇలా కొంచెం నూనె రాసుకోవాలండి. రెండు వైపులా నూనె రాసుకోవాలి. ఇప్పుడు దీని మీద గుడ్డు వేసుకోవాలండి. గుడ్డు పగలగొట్టుకుని ఇలా వేసుకోవాలి. అంతే, ఇలాగ అప్లై చేసుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి దీని మీద. వేసుకుని దీన్ని టర్న్ చేసుకోవాలి. కాలిపోయిందండి, తీసుకుందాం దీన్ని. దీనికి మనం కొంచెం సాస్ చేసుకోవాలండి. ఇంట్లోనే ఉన్నాయే, మనం బయట కొనక్కర్లేదు. కొంచెం పెరుగు, కొంచెం పాలమీగడండి. బజార్లో ఫ్రెష్ క్రీమ్తో ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇంట్లో పాలమీగడ వేస్తున్నాను. నేను కొంచెం ఆవకాయ ఇలా కలుపుకోవాలి. ఏం లేదు, పాలమీగడ, పెరుగు, ఆవకాయ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని మీద ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనకి ఎన్ని కావాల్సి అన్ని వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు పైనుంచి క్యారెట్, కీరాదోస ఉంటే కీరాదోస కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ ముక్కలండి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పెరుగు, మీగడ, ఇది ఆవకాయ, ఇదే సాస్ మాట దీనికి. ఇలా వేసుకోవాలి. ఇందులో కారం సరిపోద్దండి, మనం ఆమ్లెట్లో కారమే లేదు కదా అందులోని. పైనుంచి ఇలా నిమ్మకాయ పిండుకోవాలి. గట్టిగా ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకోవాలి. చుట్టుకున్నాం కదండి, దీని అలా మధ్య క్రాస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పక్కన, క్యారెట్, నిమ్మకాయ వడ్డించుకుంటే ఎగ్ చికెన్ చపాతీ రోల్ అండి. ఏమంటున్నారు?
మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ఒక లైక్ కొట్టండి.